ఇంట్లో మగ మనిషికి ఆరోగ్యం.
వచ్చిన దాన్ని బట్టి ప్రెసిడెంట్ ఒక ఇద్దరు వైస్ ప్రెసిడెంట్ చేసి, అంటే ఆయన అందరికీ సంతకం పెట్టి పై జరిగింది. ముందుగా ఒక్కొళ్ళు ఒక్కళ్ళని నేను పిలి
అందరూ ఇక్కడ ఈరోజు నేను చూస్తున్నాను, మీ అందరం చూస్తుంటే.
మీ అందరికీ ఒక ఉదాహరణ చెప్తా. అంటే ఆర్థికవేత్త చంద్రబాబు నాయుడు మన మీద ఒక దుష్ప్రచారం చేశాడు. బటన్ నొక్కటం అంటే ఏముంది?
Ongole నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి చుండూరి రవిబాబు గారికి, అదేవిధంగా కార్పొరేటర్ ఇమ్రాన్ గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి మహిళలకి హామీ ఇచ్చాడు. అదేవిధంగా మేనిఫెస్టోలో రెండు పేజీలు
వాళ్ళకి సముచిత స్థానం మరి పార్టీల్లోనూ డివిజన్లోనూ ఏర్పాటు చేయటం అనే ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలానే నిన్న కొంతమంది మన పార్టీ క్యాడర్ ఎవరైతే ఈ మూడు నెలల నుంచి యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో తిరుగుతున్నారో వాళ్ళందరికీ కూడా రవణ నియోజకవర్గ కమిటీల్లో, రాష్ట్ర కమిటీలు మరియు స్థానిక కమిటీల్లో అందరికీ కూడా పదవులు కల్పించడం జరిగింది. అవన్నీ కూడా మీ అందరూ కూడా గమనిస్తున్నారు. ఎవరైతే పార్టీ కోసం కష్టపడుతుంటారో వాళ్ళకి ఖచ్చితంగా సముచిత స్థానం కల్పించడంలో రవణ సక్సెస్ అయ్యారు. ఎందుకంటే ఇన్ఛార్జిగా ఏ రోజైతే వచ్చారో శంకరన్న, నేను రవణతోటి చాలా ఇన్ డీటెయిల్డ్గా ట్రావెల్ చేస్తున్నాం. ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్కరి గురించి కూడా పేరు పేరున రవణ మాట్లాడుతూ వీళ్ళు ఈ పొజిషన్కి కరెక్ట్గా యాప్ట్ అవుతారు, ఒకసారి మీరు కూడా ఆలోచించండి, మీ రివ్యూ ఇవ్వండి అని చెప్పి ప్రతి కార్యకర్త గురించి కూడా ఆయన మాట్లాడటం జరుగుతుంది. నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే గతంలో మన పార్టీల కోసం కష్టపడతాం, ఎక్కడ కూడా మనం గెలిచిన తర్వాత శంకరన్న చెప్పినట్టు సముచిత స్థానం దక్కించుకోవటంలో ఈ రెండు దశాబ్దాలు కూడా మనం ఈ జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు ఎన్నికల్లో కూడా మనం చూసాం. మనం ఏ స్థానంలో అయితే పనిచేసామో, ఏ స్థానంలో అయితే ప్రతిఫలం పొందామనేటువంటి విషయం మీద కూడా మనం చర్చించడం జరిగింది.
జగనన్న నన్ను ప్రకటించి Ongole పంపించిన రోజు నుంచి దినదినాభివృద్ధిగా కార్యకర్తల్లో పెరుగుతున్న విశ్వాసం పార్టీ మీద కానివ్వండి, నా మీద కానివ్వండి, మీరు చూపిస్తున్న నమ్మకాన్ని, విశ్వాసానికి నేను మరింత కృతజ్ఞతని, కృతజ్ఞతతో పనిచేస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా సెలవిస్తా ఉన్నా.
ఒకటి నమ్మండి, ఏ రాజకీయ నాయకుడు చెప్పని మాట నేను చెప్తున్నా, నాకు రాజకీయాల్లో సంపాదించుకోవాలన్న ఆలోచన లేదు. First point. నాకు వ్యక్తిగతంగా వ్యాపారాలు ఉన్నాయి. చిన్నప్పుడే నేను రాజకీయాల మోజుతోటి తిరుగుతా, మా నాన్న సంపాదించిన సొమ్ము ఖర్చు పెడుతూ ఆయన ఆస్తినైనా అమ్మి పోటీ చేయాలని ఒక ఇరవై పాతికేళ్ళు పనిచేశాను. తర్వాత డబ్బులున్నోళ్ళు వచ్చి టికెట్లు కొనుక్కొని తన్నుకుపోతూ ఉంటే చంద్రబాబు నాయుడు దగ్గర అసహ్యం వేసి రాజకీయాల పట్ల వ్యాపారాల్లో కసిగా నా నేను రాజకీయాల మీద చూపిస్తున్న శ్రద్ధ నా వ్యాపారాల మీద చూపించుకుంటే నేను వీళ్ళకంటే తక్కువ అని నాకు నేను అనుకొని వ్యాపారం మొదలుపెట్టా. సరే, అంతో ఎంతో ఇవాళ కుటుంబానికి కొంచెం నా వంతుగా నేను నిలబడగలిగా, కొంత శక్తి వచ్చింది. అయితే ఈ జరుగుతున్న రాజకీయాలు, రాసీను స్టేజ్ మీదకి రా, ఈ జరుగుతున్న రాజకీయాలు చూసి ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత రాజకీయ నాయకులు పోతున్న పోకడ, ఇవన్నీ ఇది అవసరమా ఈ మోస ప్రపంచంలో కూర్చోసిండు అవసరమా అనే భావన నాలో నాకు ఒక వైరాగ్యం కలిగి, సరే జడ్పీటీసీగా మా మిస్సెస్ని పోటీ చేయమన్నప్పటికీ, అంటే చేయకపోతే మళ్ళీ నాకేదో పార్టీలో అసంతృప్తి ఉందని అనుకుంటారని పోటీ పెట్టడమే, నాకు పెద్ద ఆసక్తి లేదు. కంటెస్ట్ చేస్తే కంటెస్ట్ చేద్దాం, లేకపోతే లేదా ఎమ్మెల్యేగా అనే ధోరణే ఉంది. సరే, ఇంకా ఈ రోజు రోజు జరుగుతున్న ఇవన్నీ చూసి అసలు ఎందుకు అనిపించింది. సరే, దైవ నిర్ణయమో కాల నిర్ణయమో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి ఈ బాధ్యత తీసుకోమంటాం, నేను దైవ నిర్ణయంగానే భావించి ఈ బాధ్యత నేను తీసుకున్నా. నేను చిన్నప్పటి నుంచి విద్యార్థి దశ నుంచి ఒక రాజకీయ కార్యకర్తగా మొదలై విద్యార్థి నాయకుడిగా, యువ నాయకుడిగా అనేక విభాగాల్లో పనిచేసి ఆత్మగౌరవం ఎట్లా ఉంటుందో నాకు తెలుసు. ప్రతి మనిషికి అంటే నేను ఇప్పుడే చెప్తున్నా, మనకి బెగ్గర్సు బ్రోకర్లు ఈ పార్టీకి వద్దు, అర్థమైందా? రాజకీయాల్లో బెగ్గర్సు బ్రోకర్సు, ఇంతకుముందు మన పార్టీ సిస్టమ్ని ఎవరైతే చెడగొట్టారో నాయకత్వం చుట్టూ ఉండి, అట్లాంటి వ్యవస్థ మనకొద్దు. మన చుట్టూ ఉండే మనుషులు పద్ధతి గల్లోళ్ళు, క్యారెక్టర్ ఉన్నోళ్ళు, మనం చేసే పనులు నిజాయితీగా, మన మాట నిజాయితీగా, మనం సర్వీస్ ఇస్తామని నమ్మకం ఉంటేనే మన పట్ల సమాజం మన గురించి ఆలోచిస్తుంది.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట గట్టిగా దగ్గరగా చూస్తున్నాము. ఇప్పుడు రవణ చేసే ప్రోగ్రాములు, మన శంకరన్న గారు గ్యాదర్ చేయటం, ఇవన్నీ కూడా ప్రతి కార్యక్రమం కూడా మీరు మన ongole పట్టణంలో గమనిస్తే ప్రతిదీ కార్యక్రమం సక్సెస్ అవుతుంది. ఈ సక్సెస్ అవడానికి కారణం కూడా మీరందరూ కూడా ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందనేది మనం గమనిస్తూ ఉన్నాము. మీరందరూ కూడా ఏంటంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి మీ వంతుగా. అట్లాగే మేము కూడా ఏంటంటే లీగల్ సెల్గా మా బాధ్యత మేము నెరవేర్తిస్తున్నాం. ఎక్కడైనా సరే అన్యాయంగా కేసులు పెడుతుంటే, అక్రమమైన కేసులు పెడుతుంటే మేము వాటికి ధీటుగా ఉన్నాము. మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, అట్లాగే రాష్ట్ర స్థాయిలో కూడా లీగల్ సెల్ అనేది చాలా బలంగా పనిచేస్తుంది. మన నాయకులు ఎవరు ఏ టైంలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడు ఫోన్ చేసినా అందుబాటులో ఉండి మేము కార్యక్రమాలు చేస్తున్నాము. అలాగే ఎవరికేమైనా ఇబ్బందులున్నా, అధికార పక్షం వాళ్ళు ఏదన్నా మిమ్మల్ని వేధిస్తున్నా, కేసుల పరంగా కానీ వేధిస్తున్నా కానీ మా దృష్టికి తెచ్చినా కానీ మేము దాన్ని కోర్టు ద్వారా మనం పోరాడి చేయొచ్చు. అట్లాగే ఇప్పుడు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళల్లో కూడా కొంతమంది సోషల్ మీడియా కేసులు ఉన్నా కానీ ఇంకో కేసులు ఉన్నా కానీ ఆల్రెడీ కొంతమంది రిలీఫ్ పొందారు. కాబట్టి ఎవరు కూడా కేసులకి బెదరొద్దు. మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే మనం అందరం రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని మనం పడగొట్టేసి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకోవాలి.
ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పరచుకోవడానికి ముఖ్య కారణం మన నగర కమిటీ నియమించుకొని ఆ నమ నగర కమిటీకి సంబంధించిన సభ్యులందరినీ మన ఇన్ఛార్జి అయినటువంటి Chunduri Ravi గారికి పరిచయ కార్యక్రమం. దానికి అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మనం గత ప్రభుత్వంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మంచి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి ఆయన అందించిన సంక్షేమ పథకాలు మరి దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా అందించలే, అది అందరికీ తెలిసిన విషయం. అదేవిధంగా కరోనా రెండు సంవత్సరాలు ఉంటే రాష్ట్రం ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి మరి కరోనాలో కూడా ఆయన ఏదైతే ప్రవేశపెట్టాడో సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి కరోనాలో జనరల్గానే బంధువులు ఒకళ్ళొకళ్ళు కలవటానికే భయపడే రోజుల్లో కూడా వాలంటీర్ అనే వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి మెడిసిన్ కానీ, ఎక్కడైనా వారికి కరోనా సోకితే వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి మెసేజ్ కానీ, ఇటువంటి కార్యక్రమం ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు. అటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో చేశారు. లాస్ట్కి కూడా ఆయన ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన తొంభై ఎనిమిది పర్సెంట్ తొంభై తొమ్మిది పర్సెంట్ అన్నీ కూడా చేయడం జరిగింది. మరి గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నీ ఎన్నో అమలు అమలు కాని హామీలు చెప్పారు. అన్నీ ఏదైతే తల్లికి వందనం ఇంటికి ఎంతమంది పిల్లలైనా కూడా అందరికి ఇస్తా ఉన్నారు. అది ఇంతవరకు తొమ్మిది నెలలు అయింది, తల్లికి వందనం లేదు. వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్లో ఒక్క పెన్షన్ తప్ప అది కూడా పూర్తిగా ఇవ్వట్లేదు, కొంతమందికి అనర్హులను తీసేశారు. మరి ఇటువంటి సూపర్ సిక్స్ అని పెట్టి అమలుగాని హామీలు చెప్పి ఏది ఇవ్వకుండా ఈరోజు ప్రజలంతా కూడా ముఖ్యంగా దిగువ మధ్యతరగతి వారు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళంతా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. మనం రాబోయే కాలంలో మరి ఈ వ్యతిరేకతని మనం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన మంచి కార్యక్రమాలని జనాల దృష్టికి తీసుకెళ్ళి జనాలు అందరినీ కూడా మనం అవేర్నెస్ చేసి రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని మరలా ముఖ్యమంత్రిని, అదేవిధంగా ఒంగోలులో చుండూరు రవిబాబు గారిని మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం.